Hi friends, welcome to my channel Maduri vlogs. మనం మన తెలుగు రాష్ట్రాల్లో సుప్రసిద్ధ శైవక్షేత్రమైన keesaragutta లో దాగి ఉన్న విశిష్టత గురించి తెలుసుకుందాం రండి.
మనం ఇంతకుముందుకు నా యూట్యూబ్ ఛానల్లో ఆధ్యాత్మికంగానే కాకుండా చారిత్రాత్మకంగా ప్రసిద్ధి చెందిన keesaragutta విశిష్టత గురించి తెలుసుకున్నాం. నేను ఇంతకు ముందుకు నాటి కేసరిగిరి నేటి keesaragutta చారిత్రక వైభవంలో మన keesaragutta చారిత్రక నేపథ్యంపై చక్కగా వివరించాను. మీరు నా యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేసి చూడొచ్చు. ఇప్పుడు మీకు నేను మరోసారి కొంత గుర్తు చేస్తాను. క్రీస్తు శకము 4-5వ శతాబ్దంలో ఆంధ్రదేశాన్ని పాలించిన విష్ణుకుండిన రాజులకు రాజధాని వెలిసిన keesaragutta లో ఆ రాజవంశానికి చెందిన రెండవ మాధవవర్మ అశ్వమేధ యాగాలు ఇంకా 1000కి పైగా ఇతర యాగాలు నిర్వహించి నర్మదా నది తీరం వరకు తన సామ్రాజ్యాన్ని విస్తరించారని ఇక్కడ జరిపిన పురావస్తు శాఖ తవ్వకాల ద్వారా వెలుగుకు వచ్చింది. keesaragutta లో పురావస్తు శాఖ జరిపిన తవ్వకాలలో ఇటుకలతో కట్టిన రాజప్రసాదము, శైవాలయాలు బయటపడ్డాయి. క్రీస్తు శకము 4-5 శతాబ్దాలకు చెందిన ఇక్షక పురాస్థలము చుట్టూ ఇటుకలతో కట్టిన పెద్ద కోట కూడా పునాదులు బయటపడ్డాయి. తవ్వకాలలో విష్ణుకుండినుల కాలం నాటి నాణెములు, సున్నపు బొమ్మలు, మట్టి బొమ్మలు, రాతితో చేసిన గణేష మాతృదేవత శివలింగము, పూసలు, ఇంకా మట్టితో చక్కగా చేసిన గర్భపాత్రలు వెలుగుకు వచ్చాయి. పురావస్తు శాఖ తవ్వకాల్లో బయటపడ్డ కట్టడాలను మనం keesaragutta లో చూడవచ్చు.
ప్రధాన ఆలయానికి దిగువన ఉన్న గుట్టపైన రాతి గుహల్లో ఒక దానిపై తొలుచువాండ్రు అనే తెలుగు శాసనం రాసి ఉంది. అది మనకు గుట్ట గుహల్లో వెతికితే మనకు కనిపిస్తుంది. రండి మనం చూద్దాం.
keesaragutta లో శ్రీ రామలింగేశ్వర స్వామి కొలువుదీరిన ప్రధాన గుట్టకు దిగువన ఉన్న గుట్టపై ఓ గుహలో రాసి ఉన్న మన tholy Telugu shaasanam తొలచువండ్రు ఎక్కడ ఉందో తెలుసుకునేందుకు నేను ఓ రోజు గుట్టంతా తిరిగా. నేను వెళ్ళే మార్గంలో నాకు పశువులు కనిపించాయి. అసలు ఆ శాసనం ఎక్కడ ఉందో నాకు తెలియదు. ఇంతకు ముందే ఆ శాసనం చూసిన మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి జాడ తెలుసుకునే పనిలో ముందుకు వెళ్ళాను. నేను అలా ముందుకు వెళుతుంటే గుట్టపై ఓ చోట తెల్లని గడ్డి పూలపై నా దృష్టి వెళ్ళింది. చూడండి, అందంగా ఎలా కనిపిస్తాయో ఆ తెల్లని గడ్డి పూలు. గడ్డి పూలను దాటి నేను ముందుకు వెళ్తుంటే బండరాయిపై పరుచుకుని ఉన్న పచ్చదనం స్వాగతం పలుకుతున్నట్లు కనిపించింది.
చూడండి, ప్రధాన గుట్టపై నుంచి కింద గుట్ట ఎట్లా కనిపిస్తుందో. చూడండి, పచ్చదనం ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు మీరు చూస్తున్నవి కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటి సమాధులు. వీటిని పరిశీలించిన పురావస్తు శాఖ వారు ఈ సమాధులకు వందల సంవత్సరాల చరిత్ర ఉందని, అప్పట్లో ఒక్కో మనిషి 7 అడుగులకు పైగా ఎత్తు ఉండేవారట. వారు చనిపోయాక సమాధి చేసి ఇలా బండలను గుర్తులుగా పెట్టారని పురావస్తు శాఖ అధికారులు తెలిపారు. చూడండి, అవి ఎలా ఉన్నాయో ఇప్పుడు. తొలుచువాండ్రు శాసనం ఉన్న గుహకు వెళ్తుంటే గుట్టపై అలనాటి కట్టడాలు ఎన్నో కనిపించాయి. చూడండి, tholy Telugu శాసనం అక్షరాలు ఎక్కడ ఉన్నాయో తెలియక దిగువ గుట్టపై ఉన్న గుహలన్నీ వెతకడం ప్రారంభించా. దట్టంగా పచ్చని చెట్ల పొదలతో నిండిన గుహలోకి అతి కష్టం మీద లోపలికి వెళ్ళా. అందులో వెళ్ళేది కాస్త భయంగా ఉన్న ధైర్యం చేయక తప్పలేదు. ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేదే లేదు, ఈరోజు శాసనం అంతు చూడాల్సిందేనని మొండి పట్టుదలతో వెతకడం ప్రారంభించా. ఎంత వెతికినా దొరకకపోవడంతో ముందే తెలిసిన వారిని తీసుకొని వచ్చి ఉంటే ఇంత కష్టం ఉండేది కాదనిపించింది. కానీ ఏం చేద్దాం, నా కోసం ఇంకొక టైం ఎందుకు వేస్ట్ చేయాలనిపించింది. నేను ఒక్కడినే రాక తప్పలేదు. చూడండి, కిందికి దిగి చూస్తే పచ్చని చెట్లు ఎలా అల్లుకొని ఉన్నాయో. ఇలా చెట్ల కొమ్మలు దాటుకుంటూ ముందుకు వెళ్ళారు. చూడండి, ఇక్కడ బండరాలు ఎలా ఉన్నాయో.
గుట్టపై ఓ చోట ఇటుకలతో నిర్మించిన ఓ కట్టడం కనిపించింది. చూడండి. చూడండి, వానలకు గుట్టపై నుంచి కిందికి జాలవారుతున్న నీరు. చూడండి మీరు ఇక్కడ చెట్ల మధ్యలో పాముల పుట్ట ఎలా ఉందో. నేను వెళ్ళే మార్గంలో కనిపించిన వాటన్నిటిని చూసుకుంటూ అలా ముందుకు వెళ్తూనే ఉన్నాను. చూడండి, ఇక్కడ కూడా ఉందేమని చూసి ఇక్కడ కూడా లోపలికి వెళ్ళి చూశాను, కానీ ఇక్కడ మనకి ఏది కనిపించలే. అరే ఇక్కడ ఏదో ఉందే, అరే పదండి చూద్దాం. మనం వెతుకుతున్న శాసనం ఇదే, రండి చూద్దాం. మీరు ఇప్పుడు చూస్తుంది ఎడ్ల బాట. ఒకప్పుడు పశువుల కాపర్లు తమ ఎడ్లను గేదెలను ఈ మార్గంలోనే గుట్టపైకి మేత కోసం తీసుకువచ్చేవారట. ఇక్కడ నుంచి చూస్తే మనకు నూర్మహల్మ చెరువు కనిపిస్తుంది. ఎడ్ల బాట మార్గంలోనే మనకు తొలి తెలుగు శాసనం ఉన్న గుహ ఉంది. రండి వెళ్దాం. దట్టమైన చెట్ల పొదల మధ్య దాగి ఉన్న గుహ లోపలికి వెళ్తే మనకు తొలుచువాండ్రు తొలి తెలుగు శాసనం కనిపిస్తుంది. చూడండి, చెట్ల గుబురులో మధ్యలో నుంచి లోపలికి వెళ్ళగా మనం ఇప్పుడు చేరుకున్నాం. చూడండి, ఇదే మనం చూసేది tholy Telugu శాసనం. చూడండి, బండరాయిపై ఎలా రాసి ఉందో. ఇప్పుడు మనం చూస్తున్న శాసనం తెలుగులో ఇదే తొలి శాసనం అని పురావస్తు శాఖ వారు పరిశీలించి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో వెలుగు చూసిన శాసనం కంటే దాదాపు 100 ఏళ్లకు పైగా ముందే keesaragutta పై శాసనం లిఖించారట. క్రీస్తు శకం 4-5 శతాబ్ద కాలంలో విష్ణుకుండిన మహారాజు రెండవ మాధవవర్మ కాలంలో ఈ గుండుపై తెలుగు లిపిలో తొలుచువాండ్రు అన్న పదాన్ని చెక్కించారట. అప్పట్లో అక్కడ ఆలయ నిర్మాణ సమయంలో శిల్పులు బస చేసిన ప్రాంతానికి తొలిచేవారు అంటే శిల్పులు అన్న పేరు పెట్టుకున్నట్లు ఈ పదం స్పష్టం చేస్తుంది. చూడండి, tholy Telugu శాసనం చెక్కి ఉన్న గుహ చుట్టూ పచ్చని చెట్లు ఎలా అల్లుకొని ఉన్నాయో. కొందరు వ్యక్తులు గుప్త నిధుల కోసం తవ్వకాలు చేపట్టారు. చూడండి, గుహ లోపల ఎలా తవ్విండ్రో. ఈ నామక శాసనం ప్రస్తుతం తెలుగు లిపి తరహాలో లేదు. బ్రాహ్మీ లిపి నుంచి తెలుగు లిపి రూపాంతరం చెందుతున్న మొదటి తరం నాటి అక్షరాలు బ్రాహ్మీ లిపికి దగ్గరగా ఉండగా మిగతా అక్షరాలు బ్రాహ్మీ నుంచి తెలుగు లిపి రూపాంతరంలో ఉన్నట్లు స్పష్టంగా ఉంది. ఇప్పటి వరకు ఇలా తెలుగు రూపాంతరం అక్షరాలు శాసనం తరహాలో వెలుగు చూడలేదు. దీంతో tholy Telugu శాసనంగా దీన్ని గుర్తించాలని చరిత్రకారులు అంటున్నారు. keesaraguttaలో వెలుగు చూసిన అక్షరాలని tholy Telugu లేఖనంగా అధికారికంగా గుర్తించి ఇక్కడ చరిత్రను అందరికీ తెలిసేలా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని స్థానికులు, చరిత్రకారులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. keesaraguttaలో చారిత్రక నేపథ్యం కలిగిన ఆనవాళ్లు ఎన్నో ఉన్నాయి. వాటిని వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు, శ్రేయోభిలాషకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు ధన్యవాదములు.